హలో అండి, welcome back to my channel. ఈరోజు తొలి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. తొలి ఏకాదశి అనే దానికన్నా 90s బ్యాచ్కి పేలాల పండుగ శుభాకాంక్షలు అంటే బాగుంటుందేమో. అవునండి, ఈరోజు పేలాల పండుగ. చిన్ననాటి జ్ఞాపకాలు చాలా అంటే చాలా ఉన్నాయి. సో పనులు అవ్వాలి కాబట్టి ఎర్లీ మార్నింగ్ 5కి లేచి గబగబా పనులన్నీ స్టార్ట్ చేసేస్తానండి. సో ఇల్లు చక్కగా బయట అంతా తుడిచేసేసి చక్కగా ముగ్గులు పెట్టి, అలాగే లోపల కూడా చక్కగా క్లీన్ చేసేసుకొని ముగ్గులు పెట్టేసేసుకొని పూజా కార్యక్రమాల కోసం అన్నీ ప్రిపేర్ చేద్దామని గబగబా పనులన్నీ కానిచ్చేసానండి. సో పూజా మందిరం మాదైతే చాలా పెద్దగా అంటూ ఏముండదండి, చిన్నగా ఉంటుంది. ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉన్న వాటిలోనే అన్నీ పెట్టి చక్కగా చాలా హ్యాపీగా చేసుకున్నానండి. అలాగే ఫస్ట్ గుమ్మాలకి పసుపు కుంకుమ అన్నీ చక్కగా బొట్లు అన్నీ పెట్టుకొని, ఆఫ్టర్ that next మనం అలాగే స్టవ్ కూడా క్లీన్ చేసుకొని స్టవ్ కూడా బొట్లు పెట్టుకొని ఇల్లంతా శుద్ధి చేసుకొని చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పండగ వైబ్స్ అనగానే చాలా ఏదో ఒక స్పెషల్గా ఉన్నట్టు, మనసు ప్రశాంతంగా ఉన్నట్టు చాలా బాగుంటుంది కదా. అలాగే మీరు ఈరోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తెలియదు కానీ నేనైతే చాలా అంటే చాలా బాగా చేసుకున్నానండి. అది పెట్టాలి ఇది పెట్టాలి అని హడావిడిగా కాకుండా ఉన్న వాటిల్లోనే పెడతానండి. ఏంటంటే మన దగ్గర ఎంత ఉంటే అంత ప్రసాదం నివేదించవచ్చండి. అవి పెట్టాలి ఇయే పెట్టాలి ఇదే స్పెషల్ అని లేదు. కాకపోతే ఆ స్పెషల్ డేకి అవి మాత్రం పర్టికులర్గా ఉండాలి అంతే. ఇవాళ పేలాల పండగ కాబట్టి పేలాలు అయితే కన్ఫామ్గా ఉండాలి. ఇప్పుడున్న రోజుల్లో పేలాలు ఆల్రెడీ పౌడర్ చేసేసి ప్యాకింగ్లో అమ్ముతున్నారు. కానీ పాతకాలంలో అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అయితే అప్పటికప్పుడు పేలాలు ప్రిపేర్ చేసి చక్కగా రోట్లో వేసి దంచేవాళ్ళండి. సో నేను అలాగే చేద్దాం అనుకుంటున్నాను. స్టవ్ పైన బాండి పెట్టి లైట్గా నెయ్యి అనేది వేసుకొని, ఆల్రెడీ ఇంట్లో పేలాలన్నీ ఉన్నాయండి. సో వాటిని వేపుతున్నాను. వేపి 2 మినిట్స్ ఆఫ్టర్ సిమ్ చక్కగా పొయ్యి అనేది హైలో పెడుతున్నాను. హైలో పెట్టి మూత అనేది పెడతానండి. మూత పెట్టిన తర్వాత మనకి పేలాలు అనేది పాప్కార్న్ తయారవుతుంది, తెలుసు కదా. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో పక్కన కూడా నేను పరమాన్నం ప్రిపేర్ చేస్తున్నాను. పేలాలు అయితే కనుక మనకి అయిపోయినాయండి. చూడండి పేలాలు రౌండ్గా అసలు ఇవైతే కనుక చాలా టేస్ట్గా ఉంటాయండి. అప్పుడప్పుడు కావాలంటే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. నెక్స్ట్ వీటిని పేలాల పిండిగా ప్రిపేర్ చేసుకుందామండి. సో ఈ పక్కనైతే కనుక పరమాన్నం అయిపోవచ్చింది కాబట్టి నేను పాలు అనేది వేసాను. పాలు వేసి ఒక 5 మినిట్స్ పాటు ఉంచేస్తానండి. ఈలోపు బెల్లాన్ని క్లీన్ చేసుకుంటున్నాను. బెల్లం పైన చూసారా లైట్గా తొక్కు అది ఇది ఉంటుంది, వాటిని కూడా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఆ గడ్డి అంతా పాడేసి అలాగే ఆ బెల్లాన్ని మెత్తగా కొట్టుకుంటున్నానండి రాయితో, బండరాయితో. ఆ కొట్టుకున్న బెల్లాన్ని మనం ఏదైతే కనుక పరమాన్నాన్ని ప్రిపేర్ చేస్తున్నామో ఆ క్వాంటిటీకి సరిపడా బెల్లం అనేది తీసుకుంటున్నాను. ఆ క్వాంటిటీ సరిపడా బెల్లం తీసుకొని పరమాన్నంలో వేస్తే అదొక 5 మినిట్స్ పాటు సిమ్లో ఉంచితే ఉడుకుతుంది. ఇది ఉడుకుతూ ఉన్నప్పుడే నెక్స్ట్ ఇంకోవైపు నేను ఏం చేస్తున్నానంటే లైట్గా పానకం చేద్దాం అనుకున్నాను అండి. కొంచెం లైటింగ్ ఎఫెక్ట్ ఎక్కువైంది, ఏమనుకోకుండా అడ్జస్ట్ అవ్వండి. బెల్లము అలాగే 4 మిరియాలు ఒక యాలుక వేసి పానకం కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. అలాగే ఇంకో పక్క 2 యాలకులను తీసుకెళ్ళి పరమాన్నంలో కూడా వేసానండి. స్మెల్ అరోమా అనేది చాలా బాగుంటుంది. పరమాన్నం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టాను. ఇప్పుడు పేలాల పౌడర్ అనేది తయారు చేద్దాం రండి.
రోట్లో మనకి సరిపడా, రోట్లో ఎన్ని సరిపోతే అన్నండి. పేలాలు అనేది వేసి చక్కగా మెత్తగా దంచుతున్నానండి. దంచుతున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే దాంట్లో మనం ఏదైతే ఉంచుకున్నామో ఆ బెల్లాన్ని అనేది యాడ్ చేస్తున్నాను. బెల్లం క్వాంటిటీ కూడా మనం వేసిన పేలాలకి సరిపడానే తీసుకోవాలండి. ఆ రెండు వేసిన తర్వాత లైట్గా ఒక చిన్న యాలుకని వేస్తున్నానండి. స్మెల్ బాగుంటుందండి యాలుక అనేది వేయడం వల్ల. యాక్చువల్లీ ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. రీసెంట్గా వచ్చేవి కాకుండా మనం న్యాచురల్గా మనం చేతితో చేసింది, హోమ్ మేడ్ చేసింది చాలా బాగుంటుంది. పౌడర్ చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో. పేలాల పిండి అయిపోయింది, అన్నీ అయిపోయినాయండి. ఏదో నా చిన్న పూజా మందిరంలో ప్రశాంతంగా నేను చేసుకునే పూజను అలా చూపిస్తున్నానండి. దయచేసి ఏమీ అనుకోవద్దు, అడ్జస్ట్ అవ్వండి. సో నేను చేసుకునే పూజా విధానం అయితే ఇట్లా ఉంటుందండి. సో చక్కగా అన్నిటికీ కూడా గంధం రాసి బొట్లు అన్నీ పెట్టుకుంటానండి. ఇది గుమ్మం దగ్గర పెట్టుకుంటాకండి ఈ చెంబు అనేది. దీన్ని కూడా బొట్లు అన్ని గంధం రాసి బొట్లు పెట్టుకుంటాను. అలాగే వాటర్ వేసి దాంట్లో ఏదైనా ఒక ఫ్లవర్ అనేది ఉంచి గుమ్మం దగ్గర పెట్టుకుంటానండి. అలా పెట్టుకుంటే ఏంటో ఒక ప్రశాంతంగా ఉంటుందండి. ఆ వైబ్స్ అనేవి చాలా బాగుంటాయి. ఆడపిల్లంటే మెయిన్ కాళ్ళకి పసుపే కానండి. కాళ్ళకి పసుపు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ పూజ కోసం అన్ని పటాలకి కూడా, దేవుడి ఫోటోలకి కూడా పువ్వులు అనేది డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పువ్వులతో నేను అలంకరించుకున్నాను అండి. ఓ హెవీగా భారీగా అయితే చేయనండి, ఏదో లైట్గా నాకు తోచిన దాంట్లో అలా చేసుకుంటున్నాను. ప్రిపేర్ చేసిన పరవన్నం అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి పేలాల పిండి, మనం తయారు చేసిన పానకం ఇవన్నీ పెట్టానండి. పెట్టిన తర్వాత ఫస్ట్ దీపారాధన స్టార్ట్ చేస్తాను. దీపారాధన అయిపోయిన తర్వాత వీటితో పాటు ఇంకొక రెండు ఎక్స్ట్రా ఫ్రూట్స్ అనేవి పెడతాను. ఫస్ట్ అయితే వీటిని అట్లా నివేదన కోసం స్టార్టింగ్ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసరికి దానిమ్మకాయ అండ్ అలాగే కలెక్టర్ మామిడికాయ అండి. ఇది మీరు ఏమంటారో తెలియదు, మేము కలెక్టర్ మామిడికాయ అంటాము. ఇవి పెట్టిన తర్వాత ధూస్టిక్ వెలిగించి అలా ధూపం అనేది వేసిన తర్వాత చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఒక 5 మినిట్స్ అలా కళ్ళు మూసుకొని మనకు కావాల్సింది చక్కగా మనసులో జపం చేసుకుంటూ లాస్ట్లో అలా హారతిచ్చుకుంటూ అన్నీ కంప్లీట్ చేసి 2 నిమిషాల పాటు దేవుడికి ప్రశాంతంగా దండం పెట్టుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారో నాకు తెలియదు కానీ ఈరోజు నా ఏకాదశిలో చాలా కంప్లీట్ అయింది. అలాగే పేలాల పిండి ప్రసాదం చాలా.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.